హాయ్ హలో అండి. దీపావళి వీడియోస్లో మనము సత్యభామ అలగడం గురించి తెలుసుకుందాం. కృష్ణుడు సత్యభామ అలగడం, కృష్ణుడు ఆమె కాలు పట్టుకుని బతిమలాడడం కథ వింటే అతడు దేవుడైనా అనిపిస్తుంది. నరకాసురుణ్ణి చంపినందువల్లే సత్యభామకు కృష్ణుడు దాసుడయ్యాడా? అది క్వశ్చన్. ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. మనకు అసలు కథల కన్నా అబద్ధపు కథలే వ్యాప్తిలో ఉండటం, వాటిని మనం నమ్మటం ఒక గ్రహచారం. కృష్ణుడు ఏ ఒక్కరికి దాసుడు కాలేదు. భాగవతంలో కానీ భారతంలో కానీ సత్యభామ గయ్యాళితనం ఎక్కడా చెప్పబడలేదు. భామా కలాపంలో రసపోషణ కోసం గయ్యాళి సత్యభామ పాత్రను కూచిపూడి నాటకళలో ఒక నాయికగా సృష్టించారు. ఇది కృష్ణ కథాధారం కాదు. అలాగే ముక్కుతిమ్మన పారిజాతపహరణం ప్రబంధంలో గయ్యాళి సత్యభామను కల్పించారు. దాని వెనుక అంతఃపుర రాజకీయ కారణాలున్నాయి. అంతేకాని పురాణాలలో ఎక్కడ కృష్ణుని ఏ భార్య గయ్యాళి కాదు. యోగీశ్వరుడుగానే కృష్ణుడు స్పష్టంగా కనిపిస్తాడు. భారత భాగవతాలలో నరకాసురునితో కృష్ణుడు యుద్ధం చేసేటప్పుడు అతడితో పాటు సత్యభామ ఉంటుంది. కానీ ఏ యుద్ధము చేయదు. నరకుని చంపను చంపదు. నరకాసుర సంహారం చేసిన వాడు శ్రీకృష్ణుడే. ఇదండి పూజ్య గురువులు సామవేద షణ్ముఖ శర్మ గారు మనకు అందించిన మెసేజ్ అండి. ఇది వీడియో అండి. వీడియో నచ్చితే అది కృష్ణుడు ఎవ్వరికీ దాసుడు కాదండి, సత్యభామ కూడా అని చెప్తున్నారండి. తెలుసుకోవాలండి మనం. ఇదండి వీడియో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వీడియో నచ్చితే లైక్ చేయండి.